ఉన్నవారలెవరో చన్నవారెవ్వరో కన్నవారలెవరో కానరారు, ఉన్న చన్న కన్న నొక్కడే చూడరా, ఉన్న చన్న కన్న నొక్కడే చూడరా విశ్వదాభిరామ వినురవేమా. అజ్ఞత వలన వీరున్నారు, వారు పోయినారు, వారు కన్నారు అని భ్రాంతి పొందుదుము. ఉన్నది చన్నది కన్నది ఒక్క బ్రహ్మమే. ఊరు కాడు తిరిగి యున్నది కనలేక పోరి గురుల గనక పొందుపడక తారుమారుగాను తత్తరపడనేల తారుమారుగాను తత్తరపడనేల విశ్వదాభిరామ వినురవేమా. తగిన గురువులను చేరి తత్వమును తెలుసుకొనలేక అజ్ఞానముతో ఊళ్ళు అడవులు తిరిగి బాధపడుట వ్యర్థము. ఎచటి నుండి వచ్చునెచటికి దాబోవు నిద్ర చందమెరుగ నేర్చెనేని ఆత్మరాకపోక లతడే పోశివయోగి విశ్వదాభిరామ వినురవేమా. జీవుడు ఎక్కడి నుండి వచ్చి ఎచటికి పోవునో, నిద్ర అననేమో, ఆత్మ రాకపోక లేవో తెలుసుకున్నవాడే యోగి. ఎంత వింత మదికి నేమేమి తోచిన చింతసేయరాదు, చిక్కులెట్టు వింతలోని గుట్టు వివరింపదానగు విశ్వదాభిరామ వినురవేమా. మనస్సునకు ఏ వింత తోచినను దానిని గూర్చి ఆలోచింపరాదు. అందలి రహస్యమును గుర్తించి తత్వమును తెలుసుకొనదగును. ఎన్ని భూములు గని ఏ పాటు పడినను అంటనీక శనియు వెంటదిరుగు, భూమి క్రొత్తయైన భోక్తలు క్రొత్తలా, భూమి క్రొత్తయైన భోక్తలు క్రొత్తలా విశ్వదాభిరామ వినురవేమా. ఒక చోట కలిసి రాకున్నా మరొక చోట కలిసి వచ్చునని భ్రాంతిపడి జనులు స్థలము మార్చుదురు. శని వెంట వచ్చుచున్నప్పుడు ఎక్కడికి పోయినా ఒక్కటే, ప్రదేశము కొత్తే కాని వ్యక్తి కొత్త. ఎరుకగలుగునాతడేయూరనుండక తిరుగనేల తనకు దివ్యమైన పండు పండ వెనుక భక్షింపకుండునా విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞానము కలవాడు ఎక్కడికి నీ పోనక్కరలేదు, అతడున్న చోటికే అన్నీ వచ్చును. పండు పండినా భక్షింపకుందురా? జ్ఞానిని అందరునూ చేరి జ్ఞానఫలమును అనుభవింతురు. ఏది కులము నీకు ఏది మతంబురా పాదుకొనుము మదిని పక్వమెరిగి యాదరించు దాని అంతము తెలియుము. విశ్వదాభిరామ వినురవేమ. మనస్సులో బాగా ఆలోచించిన ఎడల కుల మత భేదములను లెక్కింపరాదని బాగుగా తెలియును. కంకుభట్టనంగ గాషాయములు గట్టి కొలిచే ధర్మరాజు కోరి విరటు కాలకర్మగతులు కనిపెట్టవలెనయా కాలకర్మగతులు కనిపెట్టవలెనయా విశ్వదాభిరామ వినురవేమ. కాలము కర్మము వక్రింపగా ధర్మరాజంతటి వాడు కావిగుడ్డలు కట్టి కంకుభట్టై విరటుని సేవించెను. కావున గర్వము తగదు. కట్టెపైననున్న కట్టెకు ఫలమేమి చెట్టుపైన ఘనము చేరగలడే. కట్టె చెట్టు రెండు కలిసే దైవంబులో కట్టె చెట్టు రెండు కలిసే దైవంబులో విశ్వదాభిరామ వినురవేమ. కట్టెపై కూర్చున్నను చెట్టుపై నున్నను ఒక్కటే, భేదము లేదు. ఈ రెండును దైవములో చేరినవే అని గ్రహించవలెను. అన్నింటనూ సమానమైన దృష్టి ఉండవలెను. కట్టెయందు నిప్పుగానని చంద మీ తనువునందు నాత్మ దగిలియుండు మరుగు తెలిసి పిదప మార్కొనవలెనయా విశ్వదాభిరామ వినురవేమ. రెండు కట్టెలు యొరపిడి వలన నిప్పు రాలును. కట్టెలో కానరాని నిప్పు ఉన్నట్లే దేహములో ఆత్మ ఉండును. ఈ రహస్యము తెలిసి ఆత్మను గ్రహించుటకు ప్రయత్నించవలెను.